కూర్చోండి, కూర్చోండి. ఎలా ఉన్నారు అందరూ? నేను మిస్ అయ్యారు, మళ్ళీ మన తర్వాత వచ్చి కలిసినట్టు మీరు.
మేనిఫెస్టోలో లోకేష్ అన్న చెప్తే లోకేష్ అన్న మేనిఫెస్టో అమ్మవారి ఆత్మార్పణ.
ఏది? ఏంటి దాని హిస్టరీ ఏంటి? ఆత్మార్పణ దినోత్సవం
హిస్టరీ ఏంటంటే అన్న, కన్యకా పరమేశ్వర అమ్మవారు యాక్చువల్గా ఏ కులానికి ఆ దేవత లేదు. కులాలు చాలా ఉంటాయి బేసిక్గా. కన్యకా పరమేశ్వర అమ్మవారు పార్వతీ అమ్మవారి నుంచి వెలిసిన తర్వాత ఈ కులానికి దేవతగా ఉంటారని చెప్పారు. ఈ కులంలో ఉండి ఈ పెనుగొండ అనే ఊర్లో పుట్టారు. పుట్టిన తర్వాత అమ్మవారిని వేరే క్యాస్ట్ ఒక రాజుగారు ఇంట్రెస్ట్ చూపిస్తారు. చూపిస్తే నేను అట్లా చేయను, నేను శివుడికి మాత్రమే ఐక్యం అని చెప్పి తనంతట తను అగ్నిగుండం ఏర్పాటు చేసుకొని అగ్నిగుండంలో ఆహుతైపోతారు. ఆమెతో పాటు 102 ఋషులు గోత్రికులు ఆహుతైపోతారు. సో ఆ రోజు ఆమె విశ్వమాతగా వచ్చి చెప్తుంది, నేను ఇట్లా ఆర్యవైశ్యులు కులదేవతగా ఉంటాను అని. ఇది అమ్మవారి చరిత్ర. అక్కడి నుంచి దేశవ్యాప్తంగా వైశ్యాస్ అందరూ కూడా అమ్మవారి టెంపుల్స్ పెట్టుకుంటారు. సో లోకేష్ గారు మాకు పాదయాత్రలో చాలా మంది కలిసినప్పుడు వైశ్యాసు గుర్తింపు లేదన్న, వైశ్యాసుని పట్టించుకోవట్లేదంటే అడిగారు. అసలు మీ వాళ్ళు ఏం అడుగుతున్నారు అని అడిగారు. అంటే అందరూ అడుగుతారులే అన్న, మీరేమొద్దు, అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించండి. తిరుపతిలో ఎలా అయితే ఏటా పట్టు వస్త్రాలు ఇస్తారో, శ్రీశైలం మల్లన్న స్వామికి ఎలా అయితే పట్టు వస్త్రాలు ఇస్తారో, అమ్మవారు ప్రభుత్వం తరఫున ఇవ్వండి, అది మేనిఫెస్టోలో పెట్టండి, అమ్మవారికి వస్తే యావత్ వైశ్యాస్కి వచ్చినట్టే అని చెప్పి చెప్పాం.
ప్రభుత్వం తరఫున
అది ఏమంటే మేనిఫెస్టోలో పెట్టారు. వచ్చిన తర్వాత అసెంబ్లీలో కేబినెట్లో చర్చించి మొన్న రీసెంట్గా అమ్మవారి ఆత్మార్పణ జనవరి 31 వచ్చింది. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంచకట్టుకొని వచ్చి అమ్మవారికి పట్టు. ఒరిజినల్ వచ్చేసి నగరేశ్వర ఆలయం ఉంటుంది. అది 4000 ఇయర్స్ టెంపుల్. అందులో 2600 ఇయర్స్ బ్యాక్ అమ్మవారు వచ్చారు. ఆ అమ్మవారికి ఒక గుడి కట్టారు. 2600 ఇయర్స్ నుంచి ఇక్కడ కన్యకా పరమేశ్వర అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అది మెయిన్. ఆ ప్రాంగణంలోనే అమ్మవారు ఆత్మాహుతి చేసుకుంది అనమాట. సో ఇక్కడ అది ఎండోమెంట్లో ఉంది. సో వైశ్యాస్ ఇండివిజువల్గా తెలుసు కదా మీకు, అంతా ఇండిపెండెంట్ ఫీల్ అవుతారు కదా. అమ్మవారికి ఏదైనా పెద్దగా చేయాలని ఒక 90 అడుగుల విగ్రహం పెట్టారు అనమాట. కంచు విగ్రహం ప్లస్ గోల్డ్ పూత పెట్టి 90 అడుగుల విగ్రహం పెట్టారు.
ఈశ్వరీదేవి కరుణాకటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నాను.
సార్ మళ్ళీ వెళ్ళి అది కూడా వచ్చారు.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. జస్ట్
వెరీ గుడ్, బాగా చేశారు.
చరిత్ర
బ్రహ్మాండంగా ఉంది. తెలియాలి కూడా అందరికీ కూడా.
అందరికీ తెలియదు.
నాకు తెలిసి ఇప్పుడు పిల్లలు కూడా ఎక్కువ మందికి తెలియకపోవచ్చు.
ఈ యానిమేటెడ్ డాక్యుమెంటరీ అయితే జనాలకు తెలుస్తుందని ఇది పెట్టాం.
ఇది ఇప్పుడు ఏంటి, ఇప్పటి నుంచి సర్క్యులేట్
ఇంక ఇప్పుడు వదలటమే బయటికి, ఇక్కడి నుంచి ఇంక మొదలెట్టడం.
మీరు ఒకసారి వెళ్ళండి పెనుగొండ.
నేను వెళ్తాను. నేను వదులుతాడు అనుకుంటారా?
మా తరపు నుంచి
తప్పకుండా.